సమకాలీన టెన్నిస్లో మరో దిగ్గజం కెరియర్ ముగిసింది. రెండు దశాబ్దాలకు పైగా టెన్నిస్ ఫ్యాన్స్ను ఉర్రూతలూగించిన స్పెయిన్ బుల్ రఫేల్ నాదల్ ఆటకు వీడ్కోలు పలికాడు. డేవిస్ కప్తో కెరియర్ ముగించబోతున్నట్లు గత నెలలోనే ప్రకటించిన నాదల్ చివరి మ్యాచ్ కూడా ఆడేశాడు. ఈ దిగ్గజ ఆటగాడి ఆఖరి మ్యాచ్లో ఓటమితో వీడ్కోలు పలికాడు. డేవిస్ కప్ క్వార్టర్ ఫైనల్లో నెదర్లాండ్స్ చేతిలో స్పెయిన్ ఓడిపోవడంతో అతడి కెరియర్ ముగిసింది. డేవిస్ కప్లో ఓటమితోనే సుదీర్ఘ కెరియర్ను ఆరంభించిన నాదల్ పరాజయంతోనే తన కెరియర్ను ముగించాడు. రెండు వేల నాలుగు తర్వాత తొలిసారి డేవిస్ కప్ నాదల్ సింగిల్స్లో ఓడిపోవడం ఇదే తొలిసారి. తన రిటైర్మెంట్పై గత నెలలో ప్రకటన చేయడంతో ఈ మ్యాచ్ కోసం నాదల్ ఫ్యాన్స్ భారీగా తరలివచ్చారు. దీంతో రఫా తీవ్ర భావోద్వేగాల మధ్య బరిలోకి దిగాడు. మ్యాచ్కు నాదల్ సహచరులు మాజీ స్పానిష్ గ్రాండ్ స్లామ్ విజేతలు కార్లోస్ మోయా, జువాన్ కార్లోస్ ఫెర్రోరోతో పాటు నాదల్ కుటుంబ సభ్యులు హాజరయ్యారు. మ్యాచ్ అనంతరం నాదల్ భావోద్వేగానికి గురయ్యాడు. కన్నీటి మధ్య అభిమానులకు స్టేడియంలో అభివాదం చేశాడు. గత కొద్ది రోజులుగా వరుస గాయాలతో సతమతమవుతున్న నాదల్ నాలుగు గ్రాండ్ స్లామ్ టోర్నీల్లో మూడింట్లోని పాల్గొనలేదు. డేవిస్ కప్కి ముందు చివరిగా ప్యారిస్ ఒలింపిక్స్లో బరిలోకి దిగిన నిరాశపరిచాడు. పురుషుల సింగిల్స్లో రెండో రౌండ్లో సెర్బియా స్టార్ జకోవిక్ చేతిలో పరాజయం పాలయ్యాడు. రెండు వేల ఒకటిలో ప్రొఫెషనల్ ప్లేయర్గా కెరియర్ ఆరంభించిన రఫేల్ నాదల్ ఇరవై రెండు గ్రాండ్ స్లామ్ టైటిల్స్ను గెలిచాడు. దీనిలో పద్నాలుగు సార్లు ఫ్రెంచ్ ఓపెన్, రెండు సార్లు వింబుల్డన్ టైటిల్స్ను గెలిచాడు. నాలుగు సార్లు యుఎస్ ఓపెన్, ఆస్ట్రేలియన్ ఓపెన్లో రెండు సార్లు ఛాంపియన్గా నిలిచాడు. క్లే కోర్ట్లో అతనికి ట్రాక్ రికార్డ్ చూస్తే దిమ్మ తిరగాల్సిందే. అందుకే రఫాను క్లే కోర్ట్ కింగ్ అని పిలుస్తారు. ఎర్రమట్టిపై బుల్లా కదులుతూ నాదల్ కొట్టే షాట్లు అభిమానులు ఎప్పటికీ మర్చిపోలేరు. ఈ కారణంగానే ఫ్రెంచ్ ఓపెన్లో అతని ఆధిపత్యం సుదీర్ఘకాలం పాటు కొనసాగింది. ఇదిలా ఉంటే సింగిల్స్లో ఎనభై రెండు పాయింట్ ఆరు శాతం మ్యాచ్లు గెలిచిన రికార్డ్ రఫా పేరిట ఉంది. సింగిల్స్ కెరియర్లో వెయ్యి ఎనభై మ్యాచ్లు గెలవగా రెండు వందల ఇరవై ఎనిమిది ఓడిపోయాడు. కెరియర్లో తొంభై రెండు టైటిల్స్ను సాధించాడు. పురుషుల సింగిల్స్లో చాలా కాలం నెంబర్ వన్గా కొనసాగాడు. నాదల్ను కింగ్ ఆఫ్ గ్రావెల్గా పిలుస్తూ ఉంటారు. రోలాండ్ గారోస్లో నాదల్ కంటే ఎక్కువ టైటిల్స్, ఎక్కువ మ్యాచ్లు గెలిచిన ఆటగాడు లేడు. నాదల్ రెండు వేల ఎనిమిది బీజింగ్ ఒలింపిక్స్లో పురుషుల సింగిల్స్లో బంగారు పతకాన్ని, రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్లో పురుషుల డబుల్స్లో గోల్డ్ మెడల్ను అందుకున్నాడు. మ్యాచ్ ముగిసిన అనంతరం నాదల్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. తన కెరియర్ ఆద్యంతం అండగా నిలిచిన అభిమానులకు భావోద్వేగంతో కృతజ్ఞతలు చెప్పాడు.